నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, చిరు వ్యాపారుల పేరుతో చిల్లర రాజకీయాలు చేసేందుకు మాజీ ఎమ్మెల్యే పేర్ని నాని యోచించడం దురదృష్టకరమని మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమరి బాబా ప్రసాద్ అన్నారు. machilipatnam టీడీపీ అసెంబ్లీ నియోజకవర్గ కార్యాలయంలో సోమవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఆసీలు పేరుతో చిరు వ్యాపారులను వేధించిన ఘనత వైసీపీ నాయకులదేనన్నారు. పేదల బియ్యం బొక్కినవాడు పేదల గురించి మాట్లాడటం హాస్యాస్పదంగా ఉందన్నారు. అధికారం పోయేసరికి అడ్డగోలు రాజకీయ కుట్రలు తెరలేపుతున్నారన్నారు. బందరు అభివృద్ధి కోసం పరితపిస్తున్న మంత్రి కొల్లు రవీంద్రపై కుట్రలు పన్నుతున్నారన్నారు. టీడీపీ నగర కార్యదర్శి పిప్పళ్ల కాంతారావు మాట్లాడుతూ, పేర్ని నాని మనుషులు తల్లకిందులుగా తపస్సు చేసినా ప్రజలు ఎవరూ నమ్మరన్నారు. చిరు వ్యాపారులకు అండగా నిలుస్తూ రుణాలిచ్చేందుకు మంత్రి యోచిస్తున్నారన్నారు. చిలకలపూడి సెంటర్లో దశాబ్దాలుగా నివసిస్తున్న వారి ఇళ్లు కూల్చినప్పుడు ఎందుకు నోరు విప్పలేదన్నారు. టీడీపీ నాయకుడు దిలీప్ మాట్లాడుతూ, ఆలీబాబా అరడజను దొంగలు బ్యాచ్గా వైసీపీ నాయకులు తయారయ్యారన్నారు. ఈ సమావేశంలో టీడీపీ నగర అధ్యక్షుడు M D Ilyas Pasha, T D P corporator Marakani Samathakeerthi, Dentakurthi Sudhakar, municipal మాజీ ఫ్లోర్ లీడర్ పల్లపాటి సుబ్రహ్మణ్యం, నాయకులు మరకాని పరబ్రహ్మం తదితరులు పాల్గొన్నారు. సీసీ కెమెరాల ద్వారా ఇనకుదురు పోలీసు స్టేషన్ పరిధిలో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేస్తున్నామని, ఇందుకుగాను ఒక వంద సీసీ కెమెరాలు అమరుస్తున్నట్టు ఇనకుదురు సిఐఎస్ పరమేశ్వర్ తెలిపారు. సోమవారం సాంకేతిక నిపుణులతో సీసీ కెమెరాల ఏర్పాటుపై సిఐ సమీక్షించారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ, ఇనకుదురు స్టేషన్ పరిధిలో ఇప్పటివరకు నాలుగు వందలు సీసీ కెమెరాలు ఉన్నాయన్నారు. వాటిల్లో పనిచేయని సీసీ కెమెరాలకు వ్యాపారులు, మసీదుల మత పెద్దలు, దేవాలయాల ధర్మకర్తలు మరమ్మతులు చేయించాలన్నారు. ఇనకుదురు పోలీసు స్టేషన్ పరిధిలోని ఎనిమిది వద్ద ప్రత్యేక సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నామన్నారు. పాఠశాలలు, పబ్లిక్ ప్లేసులు, రహదారుల ముంగిట సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి స్టేషన్కు అనుసంధానం చేసే విధంగా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. ఎక్కడ ఏ నేరం జరిగినా నిందితులు తప్పించుకుపోయే అవకాశం లేదన్నారు. బందరు డీఎస్పీగా చప్పిడి రాజా సోమవారం బాధ్యతలు స్వీకరించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల జరిగిన బదిలీల్లో భాగంగా చప్పిడి రాజాను బందరు సబ్ డివిజను నియమించారు. బాధ్యతలు స్వీకరించిన చప్పిడి రాజా జిల్లా ఎస్పీ ఆర్ గంగాధరరావును మర్యాద పూర్వకంగా కలిశారు. రాజాకు machilipatnam సబ్ డివిజన్లోని సిఐలు, ఎస్ఐలు స్వాగతం పలికారు.
జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా సోమవారం ట్రాఫిక్ సీఐ ఏవి శివకుమార్ ఆధ్వర్యంలో మూడు స్తంభాల సెంటర్లో హెల్మెట్ డ్రైవ్ చేశారు. వాహనాలకు హెల్మెట్ వినియోగం, సీటు బెల్టు ఉపయోగం వంటి ట్రాఫిక్ నియమాలపై మాట్లాడారు. బస్టాండ్, కోనేరు, రేవతి సెంటర్లలో ట్రాఫిక్ వాలంటీర్ల సాయంతో ప్రజలను చైతన్యపరిచారు. ఏఎంవి ఇన్స్పెక్టర్ లోకానందం ఈ సందర్భంగా రోడ్డు ప్రమాదాల నివారణకు తీసుకోవలసిన చర్యలను వివరించారు. ప్రతిభకు పేదరికం అడ్డుకాదని, పదవ తరగతి విద్యార్థులు సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఆశించిన లక్ష్యాలను సాధించాలని ఇనకుదురు సిఐఎస్ పరమేశ్వర్ పేర్కొన్నారు. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో కాలేఖాన్పేటలో జరిగిన ప్రతిభా అవార్డుల ఫంక్షన్లో ఇనకుదురు సిఐ, కెమిస్ట్రీ కింగ్ దెట్టకవి వెంకటేశ్వరరావులు పాల్గొని ప్రసంగించారు. కెరీర్పై అవగాహన కల్పించారు. నైతిక విలువలు, వ్యక్తిత్వ వికాసంపై మాట్లాడారు. ఎనిమిది, తొమ్మిది, పది తరగతుల్లో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు మానవత విద్యా కిట్స్ను పంపిణీ చేశారు. గూడూరు మండలంలోని పలు రోడ్లు, భవనాలను సోమవారం పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ ప్రారంభించారు. గురిజేపల్లి, కంకటావ గ్రామాల్లో సీసీ రోడ్లు, రామరాజుపాలెం గ్రామంలో అంగన్వాడీ, హెల్త్ కేర్ సెంటర్, ఆకుమరులో హెల్త్ కేర్ సెంటర్ భవనాలను ప్రారంభించారు. మల్లవోలు, పర్ణశాల గ్రామాల్లో అంగన్వాడీ కేంద్రాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షుడు పోతన స్వామి, జనసేన మండల పార్టీ అధ్యక్షుడు దాసరి ఉమాసాయిరాం, బీజేపీ మండల అధ్యక్షుడు కోలపల్లి రజని, కూటమి నాయకులు గోపీ నాగబాబు, కాసగాని శ్రీను, ఎనే బేగ్, తలుపుల కృష్ణ, కంకటావ సర్పంచ్ మోహనరావు, వాకా శ్రీను, కట్టా మునీశ్వరరావు, అన్నం హరిరామకృష్ణ, మునగాల భాస్కర్, గంజాల కృష్ణమోహన్, రామరాజుపాలెం సర్పంచ్ రాజులు, బాసంశెట్టి శ్రీనివాసరావు, బొర్రా శ్రీను, సిరివెళ్ల శ్రీను, గోవర్ధన్, పోతన రామోజీ, మండల అధికారులు పాల్గొన్నారు. పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ పర్యటనలో సోమవారం అపశృతి జరిగింది. గూడూరు మండలం ఆకుమర్రు గ్రామంలో నిర్మించిన వెల్నెస్ సెంటర్ ప్రారంభానికి విచ్చేసిన ఎమ్మెల్యే కృష్ణప్రసాద్కు స్వాగతం పలుకుతూ పార్టీ శ్రేణులు టపాసులు కాల్చారు. దీంతో అగ్గిరవ్వలు చెలరేగి రోడ్డు పక్కనున్న గడ్డివామిపై పడటంతో ప్రమాదం సంభవించింది. మచిలీపట్నం నుంచి ఫైర్ ఇంజన్ వచ్చి మంటలను అదుపు చేశారు. పెడన పట్టణంలోని కళాంజలి హైస్కూల్ ఉపాధ్యాయునులు కోలవెన్ను ప్రసన్నలక్ష్మి, ఆసపు త్రివేణిలు సావిత్రిబాయి పూలే జాతీయ పురస్కారం అందుకున్నారు. గత ఇరవై మూడు సంవత్సరాలుగా విద్యారంగం అభివృద్ధికి విశేష కృషి జరిపినందుకు గాను Southern Private Lecturers Teachers Organisation Prasannalakshmi, త్రివేణులను సావిత్రిబాయి పూలే జాతీయ అవార్డుకు ఎంపిక చేసింది. వీరు ఈ పురస్కారాన్ని ఆదివారం గుంటూరు శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు చేతుల మీదుగా అందుకున్నారు.
పురస్కారం అందుకున్న ప్రసన్నలక్ష్మి త్రివేణులను high school principal K Dilip Kumar అభినందించారు. ఎక్సైజ్ శాఖ assistant commissioner Y Srinivasa Chowdary ఆదేశాల మేరకు సిఐపి వెంకటేశ్వరమ్మ సోమవారం తన సిబ్బందితో గూడూరు మండలం సూరదాయపేట గ్రామంలోని సారా స్థావరాలపై దాడులు నిర్వహించారు. ఈ దాడులలో మూడు వందలు లీటర్ల బెల్లపు ఓటను గుర్తించి ధ్వంసం చేశారు. ఈ దాడుల్లో S I Ramaseshaiah, head constable Subbarao తదితరులు పాల్గొన్నారు. కాగా గతంలో సారాతో సంబంధం ఉన్న పట్టణంలోని దక్షిణ తెలుగుపాలెంకు చెందిన ఆరుగురిని, పెడన మండలం కోటవానిపాలెంకు చెందిన ఒకరిని సోమవారం తహసీల్దార్ వద్ద బైండోవర్ చేశారు. అనంతరం వీరిని షరతులతో కూడిన వ్యక్తిగత పూచీకత్తుపై విడుదల చేశారు. కృష్ణాజిల్లా గూడూరు మండలం కంకటావ గ్రామానికి చెందిన మండల Janasena party general secretary Santosh సోమవారం ఆత్మహత్యాయత్నంకు పాల్పడ్డాడు. కంకటావ గ్రామంలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలకు తనను పిలవలేదని, టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు పోతన స్వామి గత సంవత్సరం తనను తిట్టాడని, అతనిపై చర్యలు తీసుకోలేదని సోమవారం గ్రామానికి వచ్చిన పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ ఎదుట పురుగుల మందు తాగి ఆత్మహత్యా ప్రయత్నం చేశాడు. దీంతో అక్కడున్న వారు అతని వద్ద ఉన్న పురుగుల మందు డబ్బాను లాక్కుని స్థానికుల సహాయంతో సంతోష్ను బందరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మెరుగైన చికిత్స కోసం సంతోష్ను విజయవాడ ఆసుపత్రికి తరలించారు. ఇదిలా ఉండగా మండల టీడీపీ అధ్యక్షుడు పోతన స్వామి మాట్లాడుతూ జనసేన, టీడీపీల మధ్య సోషల్ మీడియాలో విభేదాలు ఉన్నాయని వస్తున్నాయన్నారు. సంతోష్కి తనకు వ్యక్తిగత విభేదాలే తప్ప దీనిని పార్టీలకు ఆపాదించవద్దన్నారు. machilipatnam జ్యువెలరీ పార్కులో వినూత్న రీతిలో ఓ మహిళ డైమండ్ ఎంబ్లిష్ జ్యువెలరీ తయారు చేస్తూ తన సృజనాత్మకతను చాటి చెబుతున్నారు. సూరత్లో ఈ తరహా నగలను తయారు చేస్తున్నారు. కేవలం ముఖమల్ దుస్తులపై వివిధ డిజైన్లు గీసి ఆ డిజైన్లపై రంగురంగుల రాళ్లను జిగురుతో అతికిస్తూ ఈ నగలను వడ్డీ సుష్మ తయారు చేస్తున్నారు. తన తండ్రి వడ్డీ రామకృష్ణ జ్యువెలరీ పార్కులో ఇమిటేషన్ జ్యువెలరీ తయారు చేస్తుండగా ఆయన కుమార్తె సుష్మా ముఖమల్ క్లాత్పై రాళ్లను అంటిస్తూ నగలను తయారు చేస్తున్నారు. తక్కువ ఖర్చుతో అందమైన నగలను తయారు చేస్తున్న ఈమె తమ నగలను మంత్రి కొల్లు రవీంద్ర, ఎంపీ వల్లభనేని బాలశౌరి, జిల్లా కలెక్టర్ డీకే బాలాజీలు జ్యువెలరీ పార్కుకు వచ్చినప్పుడు తమ నగలను బహుకరించారు. దేవతా విగ్రహాలను అలంకరించేందుకు నగలను తయారు చేయడం ప్రారంభించారు. మహిళలు వినూత్న రీతిలో పెండ్లి కుమార్తె వేషధారణలకు ఈ నగలను అందిస్తున్నారు. ఇళ్లలో అలంకరణకు వివిధ దేవతల చిత్రాలు, ప్రకృతి చిత్రాలను రాళ్లపై పొదుగుతూ అందిస్తున్నారు. ఇప్పుడిప్పుడే ఈ తరహా సృజనాత్మక నగలు తయారు చేస్తున్న కళాకారిణులను ప్రోత్సహించాలని మంత్రి కొల్లు రవీంద్ర, వల్లభనేని బాలశౌరి, జిల్లా కలెక్టర్ బాలాజీలు అభినందించారు.
రానున్న కాలంలో ఎంఎస్ఎంఈ ద్వారా రుణాలు తీసుకుని పెద్ద స్థాయిలో నగలు తయారు చేయాలని మంత్రి కొల్లు రవీంద్ర ఆశాభావం వ్యక్తం చేశారు. మాజీ కేంద్ర మంత్రి, సినీనటుడు చిరంజీవి machilipatnam జ్యువెలరీ పార్కుకు వస్తున్న సందర్భంగా ఆయన చిత్రాన్ని ఒక ముఖమల్ వస్త్రంపై గీయాలని సుష్కకు మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పి సుష్మా అండి. machilipatnamలో ఈ స్టోన్ జ్యువెలరీ తయారు చేస్తాను. స్టోన్ ఎంబ్లిష్డ్ జ్యువెలరీ అండి.
నూతన ఒరవడిలో రూపొందిస్తున్న Sushma diamond embellish jewellery rolled gold నగల్లా machilipatnamలో ప్రజల వద్దకు వెళ్లాలని ఆమె ఆకాంక్షించారు.
ఇది క్లాత్ మీద sustainable, అంటే మనకి ఎలాంటి పర్యావరణానికి హానికరం లేనిది జ్యువెలరీ అండి ఇది. ఇది ఎంతో చాలా అందంగా ఉంటాయండి ఈ జ్యువెలరీ. రాళ్ళు పొదిగిన అందమైన జ్యువెలరీ.
టెంపుల్ నుంచి
ఇవి
అదే గుడి
దేవదేవుడి నుంచి సామాన్యమైన వారి వరకు ఈ ఈ జ్యువెలరీ వాడుకోవచ్చు.
మ్యారేజ్
ఇది టెంపుల్ జ్యువెలరీ, మ్యారేజ్కి అన్నిటికీ వాడుకోవచ్చు అండి. డాన్స్ చేసేవాళ్ళు, కళాకారులు ఇది వాడుకోవచ్చు అండి.
వాషబుల్
ఇది వాష్ చేసినా ఏమి కాదండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.
washable jewellery.